నా పేరు కేబీ రామచంద్ర. నేను Twin Cities Hospital Suppliers Association president అండి. మేము గత 43 సంవత్సరాలుగా గవర్నమెంట్కి, కార్పొరేట్ హాస్పిటల్స్, ఇన్స్టిట్యూషన్స్కి అన్నిటికీ సప్లై చేస్తున్నాం. మేము essential drugs and surgical disposables and diagnostic kits ఇవన్నీ కూడా మేము సప్లై చేస్తాం. పర్టికులర్గా మేము ఈఎస్ఐ హాస్పిటల్స్కి అండ్ టీఎస్ఎంఐడిసి, ఉస్మానియా, గాంధీ హాస్పిటల్స్కి చాలా సంవత్సరాల నుంచి మేము రేట్ కాంట్రాక్ట్ అంటే వాళ్ళు టెండర్స్ కాల్ఫర్ చేస్తారు, దాని మీద మేము సప్లై చేస్తున్నామండి. గత సంవత్సరం నుంచి మా బిల్స్ ఒక్క పైసా కూడా వీళ్ళు రిలీజ్ చేయట్లేదండి. పర్టికులర్గా ఈఎస్ఐ హాస్పిటల్స్ ఏంటంటే వాళ్ళు కార్పొరేషన్ నుంచి వాళ్ళకి ఫండ్స్ వస్తుంది, ఫండ్స్ గవర్నమెంట్కి వెళ్తున్నాయండి. మేలో వాళ్ళు ఆల్రెడీ ఫండ్స్ ఇచ్చారు. మన రీసెంట్గా కూడా మార్చి లోపల వాళ్ళకి 280 కోట్లు వచ్చిందని చెప్పి నేను విన్నాను. సో ఆ డబ్బుల్లో మాకు దగ్గర దగ్గర 100 కోట్ల వరకు పాత పేమెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు 60 కోట్లు వాళ్ళు ఆగస్ట్ నుంచి మా బిల్స్ పిఏఓలో పెండింగ్ అయిపోయి అక్కడ పడేసి ఉంచాయండి, చెక్కులు రాసి. అది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఇస్తేనే కానీ అది ఇయ్యను అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అలాగే టీఎస్ఎంఐడిసి 1.5 ఇయర్ నుంచి పేమెంట్లు రావట్లేదండి. మేము అందరం సప్లై చేస్తున్నాము, కానీ ఏంటంటే మా దగ్గర ఉండే ఎంతైతే కెపాసిటీ ఉందో అంతవరకే. మాకేంటంటే ప్రతి 3 నెలలకి మా కంపెనీస్ మాకు ఇచ్చేది, మేము క్యాష్ అండ్ క్యారీలో కొనుక్కుంటాం, మాకు ఇచ్చేది 10 to 15% మార్జినే. సో దాంట్లో మేము 3 నెలలకే మాకు మార్జిన్ దొరుకుతుంది. ఒకవేళ 3 నెలలు దాటిందంటే మాకు ఒక్క పైసా మిగలదు. మేము ఆల్రెడీ జీఎస్టీలు కడుతున్నాం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాం అండ్ ఈఎండీలు, సెక్యూరిటీ డిపాజిట్లు అన్నీ ముందరే తీసుకుంటుంది గవర్నమెంట్. సో పాత గవర్నమెంట్లో మేము చాలాసార్లు రిక్వెస్ట్ చేసాం లేబర్ మినిస్టర్ గారిని అండ్ అందరినీ కూడా, ఫైనాన్షియల్ చీఫ్ సెక్రటరీ గారిని అందరినీ కూడా రిక్వెస్ట్ చేసాం. మేము దానికి రిప్రజెంటేషన్స్ కూడా ఇచ్చాము. టిల్ ఇప్పటి వరకు మేము మొన్ననే రీసెంట్గా డైరెక్టర్ జనరల్ గారు ఈఎస్ఐసి కార్పొరేషన్ హైదరాబాద్ విజిట్ చేస్తే మేము నాచారం ఈఎస్ఐ హాస్పిటల్లో ఆయన కలిసి రిప్రజెంటేషన్ ఇస్తే ఆయన పర్టికులర్గా మేము ఆల్రెడీ బడ్జెట్ ఇచ్చేసాం కదా, ఎందుకు రావట్లేదు మీకు అని చెప్పి అడిగాడు. మేమేం చేయాలి సార్, మీరు స్టేట్ గవర్నమెంట్కి ఇచ్చారు, అదేదో మీరే ఇవ్వండి ఇప్పుడు మాకు అని చెప్పి మేము చెప్పాము. సో ఈ విషయాలు ఏంటంటే ఇప్పుడు మా పరిస్థితి ఎలా ఉంది అంటే మేము ఆల్రెడీ ఈఎస్ఐలో 100 కోట్లు, టీఎస్ఎంఐడిసిలో ఒక 300 కోట్లు, దగ్గర దగ్గర 400 కోట్ల పైన మా డబ్బులన్నీ ఇక్కడ ఇరుక్కుపోయి ఉన్నాయండి గత సంవత్సరం నుంచి. సో ఇప్పుడు ఏమైనా ఈ కొత్త గవర్నమెంటు మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఏమైనా ఈ అమౌంట్ మాకు రిలీజ్ చేస్తే మేము నెక్స్ట్ మంత్ నుంచి ఫర్దర్ సప్లైస్ మేము చేయగలుగుతాం, లేకపోతే మేము చేతులు ఎత్తేయాల్సిన పరిస్థితి మాకు వస్తుందని చెప్పేసి మీ మీడియా మిత్రుల ద్వారా మేము విన్నవించుకుంటున్నాం. అండ్ తెలంగాణ ప్రజానీకానికి కూడా మేము విన్నవించేది ఏంటంటే మాకు డబ్బులు వస్తే మేము సప్లై చేస్తామండి, మేము సప్లై చేయమని మేము అంటలేదు. ఎందుకంటే పేషెంట్ ఎంత సఫర్ అవుతారో మాకు బాగా తెలుసు. మేము ఈ హాస్పిటల్స్కి వెళ్ళి మేము చూస్తూ ఉంటాము. మాకు చేతనైనంత వరకు ఇప్పుడు మేము మాకేంటంటే ఒక 1000 పీసులు ఆర్డర్ ఇస్తే మేము 100 పీసులే మేము సప్లై చేసే పొజిషన్లో ఉన్నాం. మేము అంతే ఇస్తున్నాం. ఏమంటే మొత్తం సప్లై చేయండి అంటే మా దగ్గర డబ్బులు ఉంటే సప్లై చేస్తాం, డబ్బులే లేవు. అందుకని మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించుకునేది ఏంటంటే మీడియా మిత్రుల ద్వారా మీరు మాకు మా పేమెంట్స్ రిలీజ్ చేసి ఫర్దర్గా సప్లైస్ పేషెంట్ సఫర్ అవ్వకుండా ఉండాలని చెప్పేసి మీ ద్వారా మేము మీకు ముఖ్యమంత్రి గారిని విన్నవించుకుంటాం. ఆయన మాకు చేస్తారని చెప్పేసి కూడా నమ్మకం మాకుందని చెప్పేసి చెప్తున్నాను. నమస్కారం.